అక్టోబర్ నెల నుండి జులై రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభుత్వం మొత్తం పదమూడు నోటిఫికేషన్ విడుదల చేయాలి కానీ ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్స్ విడుదల చేయకుండా నిరుద్యోగులపై అవహేళనగా మాట్లాడడంపై నిరుద్యోగ జేఈసీ చైర్మన్ మోతిలాల్ నాయక్ మండిపడ్డారు వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్స్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఓయూ లైబ్రరీ వద్ద నిరుద్యోగ విద్యార్థులతో నిరసన తెలిపారు ఈ సందర్భంగా మోతిలాల్ నాయకు మాట్లాడుతూ ఆనాడు నిరుద్యోగుల ఓట్లతో గెలిచిన రేవంత్ రెడ్డి నేడు వారిని పట్టించుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగుల ఉద్యోగాలపై చర్చ జరిపి నోటిఫికేషన్స్ విడుదల చేయాలన్నారు లేని పక్షంలో ఏప్రిల్ నెలలో సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో నిరుద్యోగుల సింహగర్జన ఏర్పాటు చేస్తామని హెచ్చరించారు అక్టోబర్ నెల నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మీరు మొత్తం పదమూడు నోటిఫికేషన్ వేయాలి ఎస్సీ వర్గీకరణ కోసం రెండు నెలలు ఆగమన్నారు మేము ఆరు నెలలు ఆగినాం ఆగిన తర్వాత బిల్లు పాస్ అయిన తర్వాత మీరు మాకు నోటిఫికేషన్ వేస్తారేమో అని చెప్పేసి ఆశపడితే ఎదురు చూస్తే మీరు ఉద్యోగాలు ఎక్కువయ్యి నిరుద్యోగులు బలుపు ఎక్కువయ్యి పోస్ట్ పోన్ల కోసం పోస్టుల కోసం మాకు వద్దు అని చెప్పేసి మేము రోడ్డు మీద ఎక్కినామని చెప్పేసి డిప్యూటీ సీఎం మరియు సీఎం గారు చెప్పినటువంటి మాటలు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈసారి నిరుద్యోగుల కోసం అసలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిందే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గ్రూప్ టూ పోస్ట్ పెంచమని చెప్పినాం మీరు పెంచలే గ్రూప్ టూ గ్రూప్ డిఎస్సి పోస్ట్ పోన్ చేయమన్నాం చేయలేదు సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు వేయలేదు జాకెట్లు వేస్తామన్నారు అది లేదు వర్గీకరణ అన్నారు దానికోసం వెయిట్ చేయమన్నారు వెయిట్ చేసినాం ఇంకా మీకు ఏ అంశం మీకు అడ్డు వస్తుంది ఇంకా మీకు ఏ అంశం అడ్డు వస్తుంది మీకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడుతున్నాం ఇప్పుడు మాకు నోటిఫికేషన్ విడుదల చేయాలి అన్ని నోటిఫికేషన్ విడుదల చేయాలి విడుదల చేయకుండా మీరు ఎలక్షన్స్ పోతే మీకు పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా ఒకటి రెండోది మాకు ఏప్రిల్ ఫస్ట్ తారీఖు కల్లా మేము ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఏప్రిల్ ఫస్ట్ తారీఖు కల్లా మాకు ఈ దీని మీద స్పష్టమైనటువంటి నోటిఫికేషన్ విడుదల చేయకపోతే సరుణ్ నగర్ స్టేడియంలో నిరుద్యోగ సింహగర్జన పెడతాం అక్కడ కూడా మీరు నోటిఫికేషన్ విడుదల చేయకపోతే వెయ్యి మందితో ఢిల్లీ ముట్టడి చేస్తాం అక్కడ కూడా మీరు విడుదల చేయకపోతే సాక్షాత్తు ఏఐసిసి పార్టీ ఆఫీస్ ముందుల మరో ఆమరణ నిరాహార కూర్చుంటాయి ఈసారి మీరు అది అనుకుంటున్నారేమో మాకు బలిపెక్కి మీరు మనుషులా మీరు లేదంటే మీకు మానవత్వం ఉందా అసలు మీకు ఇన్ని ఉద్యోగాలు ఇన్ని నోటిఫికేషన్స్ ఇన్ని సంవత్సరాల నుంచి వెతుకుతూ చూస్తూ కళ్ళుని కాయలు కాసి ఎదురు చూస్తుంటే మీకు ఎటకారంగా మాట్లాడుతున్నాం మీరు సభలో పెట్టుకొని మేము ప్రతిపక్ష పార్టీలో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ అసెంబ్లీలో ఇరవై ఏడో తారీఖు వరకు మీరు ఎమ్మెల్సీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఏ పార్టీ వాడైనా సరే మీరు కేవలం నిరుద్యోగుల గురించే చర్చ పెట్టాలి మీరు బీసీ అయిపోయింది ఎస్సీ గురించి అయిపోయింది ఇక మీకు ఏ అంశాలు మిగిలి ఉన్నాయి వీళ్ళ మీకు ఈ ఉద్యోగ ఈ గవర్నమెంట్ కోసం బయటకు వచ్చి పోరాటం చేసింది మేము కదా మా నిరుద్యోగ కులం కదా మేము బయటకు వచ్చి మాట్లాడింది మేము కదా రోడ్ ఎక్కింది మేము కదా ఇంటింటికి గడప పోయింది కాబట్టి ప్రతిపక్ష పార్టీలకు మీరు మీ బాధ్యత అయిపోయిందని చెప్పేసి అనుకుంటే మాత్రం తస్మా జాగ్రత్త ఇరవై ఏడో తారీఖు వరకు అసెంబ్లీలో మొత్తం మా చర్చ జరగాల మొత్తం మా మీద మా మోసం మా కోసం మీరు చర్చ జరగాల పెట్టాలా ఒక పార్టీ ఒక ఎమ్మెల్యే సస్పెండ్ అయితే మీరు రాష్ట్రంలో అన్ని చోట్ల నుంచి మీరు దుష్టి బాబు తగలబెడతారు మరి నిరుద్యోగులకు మీరు న్యాయం చేయాలని ఉన్నప్పుడు మరి మీరెందుకు మా కోసం బయటకు వెళ్ళారు మీరెందుకు కోసం కొట్లాడరు అన్ని పార్టీలు నిరుద్యోగులకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకునే ప్రతి ఒక్క పార్టీ కూడా మేము సింహ నిరుద్యోగుల సింహగార్జున సరూ నగర్ స్టేడియంలో పెడుతున్నామో ఆ సభకి అన్ని పార్టీలను అన్ని కుల సంఘాల నాయకులను మేధావులను జర్నలిస్టులు అందరినీ కూడా కలుపుతూ అందరికి కూడా ముఖ్య అతిథులుగా పిలుస్తున్నాము ఈ ఉద్యమం మీ చేతిలో పెడుతున్నాము అందుకోసమే ఆ సభ పెడుతున్నాము ఆ సభకు మీరు అందరూ రావాలి మా నిరుద్యోగుల తప్పుడు మీరు పోరాటం చేయాలి